హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. తీపి గుమ్మడికాయ పులుసు ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాము. ఈ తీపి గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తారు. అలాగే మనకి గుమ్మడి గింజలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. మనం ఈ గింజలు కూడా పాడేయకుండా వాడుకోవచ్చు. వాటిని క్లీన్ చేసేసుకుని ఎండలో పెట్టుకుంటే కనుక మనం ఆ గింజలు కూడా వాడుకోవచ్చు. ఈ గుమ్మడికాయతో ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. గుమ్మడికాయ పెద్దగా ఉంది కాబట్టి కర్రీకి ఎక్కువైపోతుందని సగం తీసుకున్నాను. సగం తీసుకుని ఇలా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. మరి చిన్న కింద కాకుండా కొంచెం పెద్ద సైజే కట్ చేసుకోవాలి. మనకి పులుసు మరిగేసరికి ఈ ముక్కలు క్లీన్ చేసుకున్న పక్కన పెట్టి వేసుకున్నాక ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగేసరికి చింతపండు కూడా బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాత్ర పెట్టేసుకుని అడుగు మందంగా ఉండేది ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని కొన్ని మెంతులు, ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకోవాలి. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకుని చిన్న ముక్కల కింద ఈ ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అన్నీ వేగిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో పచ్చిమిర్చి వేసుకుని ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలను కడిగి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొంచెం వేగినట్టు మగ్గుతాయి అన్నమాట మనకి. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని కొంచెం మగ్గించుకోవాలి. ఈ గుమ్మడికాయ పులుసు ఇది వరకు రోజుల్లో అయితే కనుక పెళ్ళిళ్ళకి కంపల్సరీ ఈ గుమ్మడికాయ పులుసే ఉండేదంట. ఇప్పుడు దీనిలో పసుపు కొంచెం, అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఉప్పు మనం కొంచెం గుమ్మడికాయ ముక్క ఉడికిన తర్వాత వేసుకుందాము. ఎందుకంటే ఉప్పు వేసేస్తే మళ్ళీ ముక్క ఉడకదు. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ పోసేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ముక్క మెత్తబడుతుంది. అంటే మొత్తానికి ఒక మంచినీళ్ళ గ్లాసు వేసుకుంటే సరిపోతుంది. మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి ఆ గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. ఒక కప్పు వరకు చింతపండు గుజ్జు తీసేసుకుని దాన్ని కూడా వేసేసుకుని మనం మరిగించుకుని ఇప్పుడు చింత ఇది ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా లాస్ట్లో ఉప్పు వేసేసుకుని మరిగించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ముక్క ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒక ముక్క తీసుకుని మనం ఇలా చిదిమినట్టయితే కనుక మనకి ఉడికిందా ఉడకలేదా అనేది తెలిసిపోతుంది. చూడండి, ఎలా అంటే కనుక ఇలా మెత్తగా అయిపోతే ఉడికిపోయినట్టు. లాస్ట్లో ఒక రెండు స్పూన్లు బెల్లం వేసుకుంటే కనుక టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. పుల్లగా లేకుండా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. గుమ్మడికాయ ముక్కకి తీపి పులుపు పట్టి టేస్ట్ అనేది ఇంకా మరింత ఎక్కువ అవుతుంది. మన గుమ్మడికాయ కూడా కొంచెం స్వీట్గానే ఉంటుంది. పులుసు ఇంకా ఎక్కువ కావాలంటే కనుక కొంచెం వాటర్, చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని ఉడికించుకోవచ్చు. చిక్కగా కావాలంటే కనుక ఏ విధంగా ఉంచేసుకోవచ్చు.
మరి పాతకాలం నాటి వంటకం తీపి గుమ్మడికాయ పులుసు ఎలా తయారు చేయాలో చూసాం కదా. మరి మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఎలాంటి వంటలు కావాలో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే కనుక అలాంటి వీడియోలు అందించడానికి ట్రై చేస్తాను. మరి మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.